నమస్తే, MTV telugu digital media. ప్రస్తుతం ఏపీలో అన్ని రాజకీయ పార్టీలు ప్రచారంలో దూసుకెళ్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ కూడా తగ్గేది లే అంటుంది. కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు వైఎస్ షర్మిల గారు కూడా ఇప్పటికే జిల్లాల పర్యటన చేశారు. మరి ఈ రోజున ఏలూరు జిల్లా చింతలపూడి అసెంబ్లీ నియోజకవర్గం దెందులూరు నియోజకవర్గ పరిధిలోని గోపరపాలెనికి వైఎస్ షర్మిల గారు రాబోతున్నారు. మరి షర్మిల గారి రాక, షర్మిల గారి రోడ్ షోని విజయవంతం చేయడానికి చింతలపూడిలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఉన్నమట్ల ఎలిజా గారు భారీ బహిరంగ సభ, అంటే రోడ్ షోలోనే బహిరంగ సభ ఒక 4 రోడ్ల కూడల్లో ఏర్పాటు చేసి ప్రజలను ఉద్దేశించి ప్రసంగించాలని అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. అదేవిధంగా గోపనపాలెంలో కూడా మరి దెందులూరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆలపాటి నరసింహమూర్తి గారు కూడా పెద్ద వేల వందల సంఖ్యలో గోపనపాలెం సెంటర్లో షర్మిల గారితో రోడ్ షో నిర్వహించే విధంగా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రతి నియోజకవర్గంలో తొలి విడతగా షర్మిల గారు చింతలపూడి, దెందులూరు నియోజకవర్గం రాబోతున్నారు. మరి ఏలూరు పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని కావూరి లావణ్య గారు ఇప్పటికే ఆ రెండు నియోజకవర్గాలు చింతలపూడి, దెందులూరు నియోజకవర్గాల అభ్యర్థులు ఉన్నమట్ల ఎలిజా గారు, ఆలపాటి నరసింహమూర్తి గారితో మాట్లాడి పార్టీ కేడర్ను సన్నద్ధం చేస్తూ ప్రజలు ఎక్కువ మంది హాజరయ్యే విధంగా వైఎస్ షర్మిల గారు ఏలూరు పార్లమెంట్ కి ఎన్నికల ప్రచారానికి వస్తున్నారు కాబట్టి ఆ సభను విజయవంతం చేయడానికి ఏ విధమైన సహకారం అందించాలో ఏలూరు పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని కావూరి లావణ్య గారు ఇప్పటికే వాళ్ళతో మాట్లాడారు. ఈ రోజు 7 నియోజకవర్గాల కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులతో ప్రత్యేకంగా సమావేశమయ్యారు. మరి షర్మిల గారు పాదయాత్రను సక్సెస్ చేయాలి, మరి పెద్ద ఎత్తున ప్రజలు రావాలి. ఆ రోజు ఇందిరాగాంధీ, తర్వాత రాజీవ్ గాంధీ, సోనియా గాంధీ, ప్రస్తుతం రాహుల్ గాంధీ, భారతదేశంలో ఈ కాంగ్రెస్ పార్టీకి ఉన్న ప్రజాభిమానం, అదేవిధంగా బడుగు బలహీన వర్గాల ప్రజల ఆదరాభిమానులు ఎప్పుడు ఈ కాంగ్రెస్ ఉన్నాయి కాబట్టి మళ్ళా 2024 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైపు రావాలంటే ఖచ్చితంగా 2024 ఎన్నికల్లో మరి చాలా చోట్ల కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు విజయం చేకూరే అవకాశాలు ఉన్నాయని కాంగ్రెస్ పార్టీ అంటుంది. మరి షర్మిల గారు రాకతో కాంగ్రెస్ లో మరి జోషి వచ్చిందని చెప్పి అనుకోవాలా. మరి ఇవాళ ఏలూరు జిల్లాలో దెందులూరు, చింతలపూడి నియోజకవర్గాల్లో షర్మిల గారు రోడ్ షోల్ని మరి ఏ విధంగా సక్సెస్ చేయబోతున్నారో తలమునకలై ఉన్నారు ఏలూరు ఎంపీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని కావూరి లావణ్య గారు. ఆవిడ ఎంపీ అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత తొలిసారిగా వైఎస్ షర్మిల గారు వస్తున్నారు కాబట్టి దెందులూరు, చింతలపూడి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల రోడ్ షోల్ని సక్సెస్ చేయబోతున్నారు, ఏ విధంగా ప్లాన్ చేయబోతున్నారు అనేది మరి ఈరోజు సాయంత్రానికి కానీ ప్రజానికి వచ్చిన దాన్ని బట్టి కానీ క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.